Hello viewers, welcome to my channel. Gorre Puranam టైటిల్కు తగ్గట్టే ఈ సినిమా కథ అంతా ఓ గొర్రె చుట్టూ తిరుగుతుంది. రఫీక్ అనే ఓ ముస్లిం వ్యక్తి బక్రీద్ పండగ కోసం ఓ గొర్రెను కొనుగోలు చేసి ఇంటికి తీసుకొస్తాడు. పండగ రోజు దాన్ని బలిచ్చేందుకు ప్రయత్నించగా తప్పించుకొని పారిపోతుంది. రఫీక్ గ్యాంగ్ దాన్ని పట్టుకునేందుకు ప్రయత్నించగా అది పరిగెత్తి పరిగెత్తి హిందువుల టెంపుల్లోకి వెళ్తుంది. ఆ పోచమ్మ తల్లే ఈ గొర్రెను మన దగ్గరకు పంపించింది అని చెప్పి నరసింహ అంటే Raghu Karumanchi దాన్ని ఆ టెంపుల్లోనే బలివ్వాలని చెబుతాడు. చివరకు ఆ గొర్రె మాదంటే మాది అంటూ రెండు మతాల ప్రజలు గొడవకు దిగుతారు. ఆ వీడియో కాస్త వైరల్ అయి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా అవుతుంది. పోలీసులు ఆ గొర్రెను అరెస్ట్ చేసి కోర్టుకు తరలిస్తారు. ఇక కోర్టు జడ్జి Posani Krishna Murali ఎలాంటి తీర్పు ఇచ్చాడు, ఒక గొర్రె రెండు మతాల మధ్య ఎలాంటి చిచ్చు పెట్టింది, ఈ గొర్రె న్యూస్ ఇంత వైరల్ కావడానికి గల కారణం ఏంటి, దీని వెనుక దాగి ఉన్న రాజకీయ కుట్ర ఏంటి, జైల్లో ఉండే ఖైదీ రవి అంటే సుహాస్కి ఈ గొర్రె కథకు మధ్య ఉన్న సంబంధం ఏంటి, అసలు రవి జైలు పాలు ఎలా అయ్యాడు, అతనికి జరిగిన అన్యాయం ఏంటి, గొర్రె అతనికి ఎలాంటి సాయం చేసింది అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఒక జంతువునే ప్రధాన పాత్రధారిగా పెట్టుకొని హాలీవుడ్లో చాలా సినిమాలు వచ్చాయి. ఇక తెలుగులో అయితే రాజమౌళి చిన్న ఈగతో సినిమా తీసి హిట్ కొట్టాడు. ఈ సినిమాలో కూడా ఒక జంతువే హీరో. కథంతా గొర్రె చుట్టే నడిపిస్తూ ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న చాలా అంశాలను ప్రస్తావించారు. కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం ప్రజలను ఎలా తప్పుదారి పట్టిస్తారు, తమపై వచ్చే వ్యతిరేకతను తగ్గించుకోవడానికి మీడియాను ఎలా వాడుకుంటారు అనేది సెటేరికల్గా తెరపై చూపించారు. ఇక డైరెక్టర్ ఎంచుకున్న పాయింట్ బాగుంది. అయితే దాన్ని తెరపై చూపించే విషయంలో కాస్త తడబడ్డాడు. స్క్రీన్ ప్లేని బలంగా రాసుకోలేకపోయాడు. బహుశా బడ్జెట్ ప్రాబ్లం కావచ్చు. కొన్ని ముఖ్యమైన సీన్లను కూడా సాదాసీదాగా తీసేశారు. ఒక మర్డర్ సీన్తో కథను ప్రారంభించి మొదట్లోనే ప్రేక్షకుడికి ఆసక్తి కలిగించాడు. ఆ తర్వాత తరుణ్ భాస్కర్ వాయిస్ ఓవర్తో గొర్రె ఎంట్రీ ఆకట్టుకుంటుంది. అది రెండు మతాల మధ్య చిచ్చు పెట్టినప్పటి నుంచి కథపై ఆసక్తి కలుగుతుంది. గొర్రె చుట్టూ సాగే సరదా సన్నివేశాలతో బోర్ కొట్టకుండా ఫస్ట్ హాఫ్ సాగుతుంది. ఒక్క సీన్ మినహా ఇంటర్వెల్ వరకు Suhas తెరపై కనిపించడు. ఇక ద్వితీయార్థంలో ఎక్కువ భాగం జైలు, కోర్టు సీన్లతోనే సాగుతుంది. ఇక రవి ఫ్లాష్ బ్యాక్ స్టోరీ భావోద్వేగానికి గురి చేస్తుంది. గొర్రెను జైలు నుంచి తప్పించేందుకు హీరో చేసే ప్రయత్నాలు సిల్లీగా అనిపిస్తాయి. ఇక కోర్టు సీన్లో Suhas చెప్పే డైలాగ్స్ ఆలోచింపజేస్తాయి. లాజిక్స్ వెతకకుండా చూస్తే గొర్రె పురాణం అందరికీ నచ్చుతుంది. ఇక ఈ సినిమాలో హీరో గొర్రె అనే చెప్పాలి. ఒక గొర్రెకు తరుణ్ భాస్కర్, మరొక గొర్రెకు గెటప్ సీను వాయిస్ ఓవర్ ఇచ్చారు. రెండు గొర్రెల మధ్య వచ్చే సీన్లకు వీరిద్దరూ ఇచ్చే వాయిస్ ఓవర్ నవ్వులు పూయిస్తాయి. ఇక ఈ చిత్రంలో Suhas ది కీలక పాత్ర. నిడివి తక్కువే అయినా ఎప్పటి మాదిరిగానే తన పాత్రలో లీనమై నటించాడు Suhas. ఖైదీ రవి పాత్రకు న్యాయం చేశాడు. ఎమోషనల్ సీన్లలో చక్కగా నటించాడు. ఇక హిందూవాదిగా రఘు, జడ్జిగా పోసాని తమదైన కామెడీ పంచులతో నవ్వించే ప్రయత్నం చేశారు. సాంకేతికంగా సినిమా పర్వాలేదు. Pawan CH నేపథ్య సంగీతం బాగుంది. పాటలు కథలో భాగంగా వస్తాయి. సినిమాటోగ్రఫీ కూడా పర్వాలేదు. ఇక ఎడిటర్ తన కత్తెరకు ఇంకాస్త పని చెప్పాల్సింది. నిడివి తక్కువగా ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల సాగతీతగా అనిపిస్తుంది. నిర్మాణ విలువలు పర్వాలేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.